మీరు చూడండి, శరీరానికి పని ఉంటే శరీరం సక్రమంగా పనిచేస్తాయి.
హుహు.
ఒక రోజు రెండు రోజులు కదలకుండా పడుకుంటే ఒళ్ళంతా నొప్పులు అనిపిస్తుంది.
అవును.
కండరాలకు పని లేకపోతే కండరాలు బలహీనమైపోతాయి.
అవును.
అందువలన ఈ మధ్య 6 ప్యాక్ 8 ప్యాక్ అని అంటున్నారు కదా, కండరాలకు పని చెప్పినందుకు అన్ని ప్యాకులు వచ్చినాయి, లేకపోతే ఆ ప్యాకులనే రావు, పొట్టొకటి వస్తుంది, మిగతా ఏం రావు.
అవును. అవును.
ఇక శరీరానికి పని ఉండడం అనేది శారీరకంగా ఆరోగ్యంగా ఉండటానికి అత్యవసరమైంది.
అవును.
ఆటలాడడం చాలా అవసరం. ఈరోజు పిల్లలు ఆడడానికి వెళ్తే తల్లిదండ్రులు తరుముతూ ఉన్నారు, ఆట ఆడగాకండి, చదవండి చదవండి అంటూ. ఆట ఆడకపోతే అతని వయసు పరిమితం అయిపోతుంది.
హ్మ్.
అది తల్లిదండ్రులు గమనించాల్సిన అవసరం ఉంది. ఆటలాడకపోతే వయసు పరిమితం అయిపోతుంది. శరీరానికి వ్యాయామంలో ఏ వయసు వారైనా సులభంగా చేసుకోగలిగే వ్యాయామం ఉన్నది, అది నడక.
హ్మ్.
రోజుకు 30 నిమిషాలు కనీసం, అట్లా వారంలో 150 నిమిషాలుగా నడిచినటువంటి వాళ్ళు ఆరోగ్యంగా ఉండే అవకాశం అనేది ఉన్నది. శరీరానికి పని ఉండడం ద్వారా శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇక మనస్సుకు పని అంటున్నాం. మానసికమైన పని అంటే సృజనాత్మకంగా ఉండగలిగితే మనసుకు పని ఉన్నట్లు లెక్క, క్రియేటివ్గా ఉంటే. ఈరోజు అన్ని రకాల పరీక్షలు మీరు చూడండి, జ్ఞాపక శక్తిని పరీక్ష చేస్తాయి తప్ప మీ సృజనాత్మకతను ఒక్క పరీక్ష కూడా పరీక్ష చేయదు. సంవత్సరం అంతా చదివితే 2.5 గంటల్లో పరీక్ష చేస్తారు.
హ్మ్.
2.5 గంటల్లో పరీక్ష చేసిన పేపర్ని 2.5 నిమిషాలు దిద్దేస్తారు. ఇది ఏ రకమైన పరీక్షలో మనకు అర్థం కావట్లా. అటువంటిది కాదు జీవితానికి కావాల్సింది. సృజనాత్మకత అనేది కావాలి. సృజనాత్మకత మనిషికి రావాలి అంటే కథలు వినాలి.
హ్మ్.
కథలు వినాలి అంటే కథలు చెప్పేవాడు కావాలి. కథలు చెప్పే ముసలోని ఇళ్ళకి రానియకుండా తరిమేసినాం. ఇంకెవరు చెప్పాలి? అమ్మా నాన్న చెప్పాలి. న్యూక్లియర్ ఫ్యామిలీస్, వెస్ట్ కుటుంబాలు వచ్చినాయి, తల్లిదండ్రులు చెప్పాలి. తండ్రికి తీరిక లేదు, తల్లికి అసలు తీరిక లేదు. వీళ్ళెవ్వరూ కథలు చెప్పడం మానేసినాక ఇంక చెప్పాల్సింది ఎవరన్నా ఉంటే స్కూల్లో టీచర్ చెప్పాలి. ఆయన సిలబస్ కాలేదని మొత్తుకుంటున్నాడు, ఆయన కూడా కథలు చెప్పడు. ఎక్కడి నుంచి కథలు వినకుండా ఉన్నటువంటి పిల్లలకి సృజనాత్మక శక్తి వచ్చే సమస్య లేదు. సృజనాత్మక శక్తి లేనటువంటి వాడికి మానసిక ఆరోగ్యం వచ్చే సమస్య లేదు. అక్కడ దెబ్బతినిపోతున్నాం మనం.
అనారోగ్యంగా ఉన్నప్పుడు మందులు వాడితే మళ్ళీ ఆరోగ్యం వస్తుందంటారా?
మందుల ఉద్దేశం కూడా అదేనండి.
ఆ!
ఆరోగ్యం దిగజారి ఒక స్థాయికి వెళ్ళిపోయినప్పుడు, అనారోగ్య దశలో ఉన్నప్పుడు మందులని వాటి సహకారం తీసుకుని శరీరం ముందుకు పోవాలి, మళ్ళీ ఆరోగ్య స్థితికి రావాలి.
ఆ!
రోగం వచ్చినా కూడా అట్లా అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకొంచెం దిగజారినా కూడా మందులు పనిచేస్తుంది.
హ్మ్.
అయితే రోగం వచ్చినాక రోగం 3 రకాలుగా ముగింపు జరుగుతుంది.
అవును. హ్మ్.
ఒక రకము తిరిగి మళ్ళీ ఆరోగ్యవంతుడు కావడం, ఇది అందరూ కోరుకోదగింది.
హ్మ్. హ్మ్.
మరో రకము అంటే మనకు జలుబు వచ్చినప్పుడు, చిన్నపాటి దగ్గు వచ్చినప్పుడు, కొంచెం తలనొప్పి వచ్చినప్పుడు, ఒక్కోసారి మందులు వాడకుండానే, కొన్నిసార్లు మందులు వాడినా చివరికి మామూలు మనిషి అవుతాం, మామూలుగా తిరుగుతుంటాం, పని చేసుకుంటూ ఉంటాం.
ఆ!
రెండో పద్ధతి ఏంటంటే కొన్ని అవకరాలతో, కొన్ని నష్టాలతో బయటపడడం.
హుహు.
పోలియో జబ్బు ఉంది, ఇది ఒక రోగం, కాలో చేయ పడిపోతుంది, మరలా మామూలు మనిషి అవుతారు, కానీ కాలో చేయ పడిపోయి ఉంటుంది.
అవును. అవును.
ఎన్కెఫలైటిస్, మెదడు వాపు అనే జబ్బు వస్తుంది, మెదడు యొక్క బలం తగ్గిపోతుంది, జ్ఞాపకశక్తి తగ్గుతుంది, పనిచేసే శక్తి తగ్గుతుంది, కానీ మనిషి బతుకుంటారు.
హ్మ్.
ఇది రెండో గ్రూపు.
హ్మ్.
ఇక మూడో గ్రూప్ ఉంది. ఈ గ్రూప్ ఏంటంటే ఇది కూడా ఒక పరిష్కారమే, చావుతో పరిష్కారం అన్నమాట.
హ్మ్. అవును.
చనిపోతాడు, రోగం వస్తే చనిపోతాడు, దానికి ఇంక వేరే ఆన్సర్ ఏం లేదు.
హ్మ్.
అది కూడా ఒక పరిష్కారం కింద లెక్క.
అవును.
రోగం ఎట్లా పరిష్కారం అవుతుంది అంటే తిరిగి బాగై కొన్ని అవలక్షణాలతో మిగిలిపోవడం, ప్రాణమే పోవడం.
అవును. హ్మ్.
అందుకనే రోగం వచ్చిన తర్వాత తిరిగి బాగు చేసుకుని ఆరోగ్యంలో పడడమా, అసలు రోగాన్నే రాకుండా చేసుకోవటమా? Prevention is better than cure అన్నారు.
cure. అవును.
రోగానికి వైద్యం కన్నా రోగనిరోధం మిన్నా అనేది మన నానుడి, మన యొక్క నినాదం.
అవును. ఆరోగ్యానికి నివాస వసతికి ఏమైనా సంబంధం ఉందా సార్? తర్వాత ఈ నివాస వసతిలో ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మరి ఆరోగ్యం మెరుగుపడుతుందంటారు?
నివాస వసతి అనేది ఈరోజు చాలా ముఖ్యమైన అంశం కింద ప్రజలందరూ భావిస్తున్నారండి.
ఆ!
సొంతిల్లు ఉండాలా అనే ఆలోచన బలంగా ఉంది.
అవును.
అది ఎలా ఉంటుందంటే, అది కనీసం చచ్చిపోయేటప్పుడు నీ సొంత ఇంట్లోనే చావక్కర్లేదురా అనేవాళ్ళు తయారైనారు.
అవునవును.
చచ్చేదానికి ఏ ఇంట్లో చస్తే ఏముంది, ఒకటే కదా. కానీ అట్ట కాదు, ఆలోచన ఆ విధంగా అంత బలంగా ఉంది. దీన్ని గుర్తించినటువంటి బ్యాంకర్లు వీళ్ళందరూ కూడా అప్పులు విరివిగా ఇవ్వడం అనే కార్యక్రమం జరుగుతూ ఉంది. సరే, అంత ఆదాయం లేనటువంటి వర్గాల వారికి ప్రభుత్వం వాళ్ళు కూడా విచ్చలవిడిగా ఇల్లు కట్టిస్తున్నారు. అది మంచి మంచి పనే, అది అందులో ఏమి మనం తప్పట్టాల్సిందేం లేదు. అసలు ఒకవైపు ఈ సమస్య ఇలా ఉంటే, ఈ ఇళ్ల చుట్టూ తయారైనటువంటి ప్రజల కోరికను ఆధారం చేసుకుని అసలు ఏ సెక్యూరిటీ లేకుండా ఇళ్ళకి డబ్బులు ఇచ్చి చివరికి అమెరికా లాంటి వ్యవస్థ కుప్పకూలటం కూడా మీకు కనపడతా ఉంది.
హ్మ్.
ఇల్లు అనేది అంత బలమైన కోరిక మనిషికి, సొంత ఇల్లు కావాలనే కోరిక. కాబట్టి ఆ కోరికలోంచి పుట్టినటువంటిది నా ఇల్లు శుభ్రంగా ఉండాలా, నా ఇల్లు నాకు ఉండాలా, నా ఇంట్లో వసతులన్నీ ఉండాలా, ఈ విధమైన ఆలోచన సహజమైన విషయం. ఎక్కువ చలికాలం ఉంటుంది, చలి నుంచి రక్షణ అంటే ఇల్లు ఉండాలి. ఎండలు ఉంటాయి ఎక్కువ, ఎండల నుంచి రక్షణ కావాలని సొంత ఇల్లు ఉండాలి.
అవును.
నీకు ఒకవైపు 10 అంతస్తుల బిల్డింగులు ఉంటాయి, పక్కనే పూరిగుడిసెలు కూడా ఉంటాయి. అది సమాజంలో ఉన్నటువంటి వికృతమైన పరిస్థితి.
అవును.
చలికాలంలోనే ఢిల్లీలో చలికాలంలో రైల్వే స్టేషన్ ఎదురుగా ఫుట్పాత్ మీద రొజాయిలని మందపాటి దుప్పట్లు కప్పుకొని పడుకొని అలానే చచ్చిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అంటే అది చాలక, ఆ రకమైన చలికి వాళ్ళు తీసుకునే రక్షణ చాలక. అందుకని నివాస వసతి, దాంతోపాటు దుస్తులు అనేవి ఇవి రెండు కూడా ఆరోగ్యాన్ని కాపాడేటటువంటి ముఖ్యమైన అంశాలు.
హ్మ్. అవును.
వీటిని మనం సరైన పద్ధతిలో చూడాలంటే మాత్రం నా ఇల్లు శుభ్రంగా ఉంటే చాలనేదే కాదు, నీ ఇంటికి చుట్టూ స్థలంతో సహా చాలా చోట్ల ఇల్లు ఏర్పాటు చేసుకుంటున్నారు.
హ్మ్. అవును.
కొనుక్కోగలిగే వాళ్ళు కొనుక్కుంటున్నారు. ప్రభుత్వం వాళ్ళు గతంలో స్థలాలు ఇచ్చినప్పుడు కూడా ఇంటి పక్కన కూడా స్థలం ఉండి ఏర్పాటు చేసి ఇస్తూ ఉన్నారు.
హ్మ్. అవును.
అది చాలా మంచి భావం, అది మంచి భావన కూడా అది. ఈ ఇంటి పక్కన ఉండే స్థలాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలనే దాని మీద కూడా సరైన దృష్టి మనకు ఉండాలి.
హ్మ్.
ఊరికట్లా పిచ్చి మొక్కలు మొలుస్తూ ఉంటేనో, పారితీనియం మొక్కలో తుమ్మ చెట్టులో మొలుస్తూ ఉంటే ఊరుకోవడం కాదు చేయాల్సింది.
అవును. అవును.
అక్కడ ఒక పెరటి తోట పెంచుకున్నారనుకోండి, ఎన్ని రకాల ఉపయోగము.
హుహు.
జానెడు స్థలం ఉంటే చాలు, ఒక సొర చెట్టు వేస్తే ఇల్లుకి కూర్చుంటుంది.
హ్మ్.
అది రోజుకు బారెడు మూడుకు సొరకాయ తయారవుతుంది.
హ్మ్. అవును.
సొరకాయ పప్పు, సొరకాయ పచ్చడి, సొరకాయ సాంబారు, సొరకాయ చారు, ఇష్టం వచ్చినట్టు తినొచ్చు.
<laughs> హ్మ్.
అంటే ఒకటి పెరటి తోట చేయటం ద్వారా శరీరం ఆరోగ్యానికి శ్రమ దొరుకుతుంది కాబట్టి ఆరోగ్యం బాగుపడుతుంది.
హ్మ్.
కూరగాయలు కొనాల్సిన అవసరం లేదు నీకు, తాజా కూరగాయలు తినొచ్చు, ఎప్పుడూ చేసిన తినాల్సిన అవసరం లేకుండా.
హ్మ్. అవును.
పైగా ఆకుకూరలు కాయగూరలు తినడం వలన శరీరానికి చాలా ఉపయోగము.
హ్మ్.
పీచు పదార్థం దొరుకుతుంది కాబట్టి పీచు పదార్థం ద్వారా వచ్చే అనేక ఉపయోగాలు మళ్ళా ఉన్నాయి.
హ్మ్.
మలబద్ధకం రాకుండా ఉంటుంది, పేగుల్లో క్యాన్సర్లు రాకుండా ఉంటుంది, ఇలాంటి అన్ని ప్రయోజనాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ పెరటి తోట ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి.
అవును.
మరో ప్రయోజనం కూడా ఏంటంటే మీ ఇంట్లో తయారయ్యే మురికి నీరంతా ఎక్కడికో బయటికి పంపించడం కాకుండా చిన్న చిన్న కాలువలు లాంటివి చేసి చెట్ల దగ్గరికి పోయేటట్టుగా చేస్తే మురికి నీటి సమస్య కూడా పరిష్కారం అయిపోయింది.
హుహు.
ఇట్లా ఏ విధంగా చూసినా కూడా పెరటి తోట కాన్సెప్ట్ అద్భుతమైంది. కొన్ని చోట్ల సిటీస్లో చుట్టూ స్థలం లేనటువంటి వాళ్ళు ఇంటి పైన డాబా మీద మట్టి పోసి అక్కడ కూడా మొక్కలు పెంచుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
హ్మ్. ఆహా! ఆ!
సరే, అందానికి, ఈస్థెటిక్స్కి, సౌందర్యం కోసం పూల మొక్కలు పెంచుకుంటామంటే నాకు అభ్యంతరం లేదు. కానీ పెరటి తోట అనే భావన అనేది అనేక రకాల ప్రయోజనకరమైన భావన.
అవును.
ఈరోజు ప్రజలకు మనం చెప్పాలి, ఇల్లే కాదు ఇంటితో పాటు పెరటి తోట అనే కాన్సెప్ట్ కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నా.
మంచిది సార్. అయితే గ్రామాల్లో అయితే ఎక్కువ స్థలం ఉంటుంది. అక్కడ పెరటి తోటలు
ఎక్కువ స్థలం ఉంటుందని అంటున్నారు కానీ పాతకాలం గ్రామాలు ఎట్లున్నాయంటే ఇంటి పక్కన ఇల్లు ఇరికిచ్చి ఇరికిచ్చి కట్టుకున్నారు.
అవునవును.
అది వదిలేసి పొలాల్లో ఇల్లు కట్టుకోవడం కానీ మొదలెడితే ఆ కాలంలో భయం, పొలాల్లో ఇల్లు కట్టుకుంటే దొంగలు వచ్చి కొడతారని భయం.
అవును.
పశువులు ఉన్నాయి, పశువుల కోసం పొలాల్లో పెడితే తీసేసుకొని పోతారని భయం. ఆ భయంతో ఇంట్లోనే పెట్టుకున్నారు.
అవును.
పశువులను కూడా ఇళ్ళల్లో పెట్టుకున్న సాంప్రదాయం కొన్ని చోట్ల ఉంది.
అవును.
ముందర పశువులు, వెనక మనుషులు.
అవును.
ఇంకా రొచ్చు కానీ ఆ పేడ కానీ ఆ మురుగు కానీ మొత్తం టోటల్గా ఈగలకి ఆవారాలు, తర్వాత దోమలు, వీటన్నిటికీ ఆవాసాలుగా మారేసి అవన్నీ పోయి అవతల అన్నం తినే వాళ్ళ దగ్గర పల్లెల్లో వాళ్ళే పరిస్థితుంది.
అవును. అవును. అవును.
పశువుల మీద ప్రేమ నిజమే, మనకు సాయపడే కాబట్టి వాటి గుండా మనకు జబ్బులు రాకుండా జాగ్రత్త పడాలంటే మాత్రం ఇంట్లోనే పశువులను పెట్టుకునే ఈ అలవాటు కూడా నెమ్మదిగా వదులుకొని, గతం లాంటి దొంగతనాలు ఇప్పుడేం జరగడం లేదు.
అవును.
ఇప్పుడంతా హై క్లాస్ దొంగతనాలు కదా. దొంగ ఎవడో నువ్వు ఎప్పటికి కనుక్కోలేవు, నీ పక్కనే కూర్చొని ఉంటాడు, నీలాగానే ఉంటాడు. ఇదివరట్లాగా భయపెట్టేటటువంటి పద్ధతులు ఏం లేవు కదా.
అవును.
కాబట్టి దూరంగా కొష్టాలు ఏర్పాటు చేసుకుని అక్కడ పశువులను కట్టుకోవడం ద్వారా ఈ అనారోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని నివారణ చేయొచ్చు.
తర్వాత ఆరోగ్యం చుట్టూ కొన్ని అలవాట్లు ఉన్నాయి, మంచివి కానీ చెడు అని. ఎటువంటి అలవాట్లు ఉంటే మంచి ఆరోగ్యం వస్తుందంట?
ఆరోగ్యం చుట్టూ మంచి చెడు అని అనగానే మంచి అలవాట్లు పెంచుకోవాలని, చెడు అలవాట్లు వదులుకోవాలని దాని అర్థం.
వదులుకోవాలి. అదే అదే.
అన్నిటికంటే ప్రమాదకరమైన అలవాటు, ఈ అలవాటు మానుకోలేకపోయిన వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే
పొగ తాగడం.
పొగాకు అనేది అది నువ్వు తాగినా, నవిలినా, తిన్నా, గుట్కాల్లో మింగినా, ఎట్టన్నా తినుకో.
అదే. అవును. ప్రభుత్వం ఈ మధ్య నిషేధం కూడా చేసింది లేండి.
ప్రభుత్వం బహిరంగ స్థలాల్లో తాగొద్దు, తినొద్దు అని చెప్పింది, కానీ అసలు వద్దని చెప్పడానికి ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది?
చెప్పింది. చెప్పలేదా?
పొగాకు పండించే రైతులు ఒక పక్క ఉంటారు, సిగరెట్లు అమ్మేవాళ్ళు ఒక పక్క ఉంటారు.
అవునవును.
వాళ్ళు కూడా అద్భుతంగా ప్రచారం చేయటం మొదలు పెడతారు. కమ్మని రుచిగల సువాసన గల సిగరెట్లు అంటారు.
అవును.
కిందనేమో ఆరోగ్యానికి సిగరెట్ త్రాగడం ఆరోగ్యానికి హానికరం అని రాస్తారు.
హానికరమైన.
సన్న సన్న అక్షరాలతో నిజం చెప్తారు, లావు లావు అక్షరాలతో అసత్యం చెప్తారు.
అవును.
దారిని పోయేటోడికి కూడా కనపడాలనే కదా అడ్వర్టైజ్మెంట్ ఉద్దేశము.
అవును.
కాబట్టి దూరంగా ప్రయాణం చేసేవాడు కూడా బస్సుల్లో వీటిల్లో పోయేవాడికి కూడా ఆ లావు అక్షరాలే కనపడాలి, సన్నవి కనపడకూడదు. ఎవడన్నా అడ్వర్టైజ్మెంట్ పక్కకు తొంగి చూసి చదువుతారా?
లేదు.
ఇవన్నీ చూసినాక ప్రభుత్వం బహిరంగ స్థలాలు ఇటు ప్రచారం చేయడం కూడా తప్పు అని చెప్పింది.
అవును.
పొగదాగే సన్నివేశాలు సినిమాలు చూపొద్దన్నది మళ్ళీ ఒక స్టే అన్నారు. మొత్తం మీద ఎప్పటికైనా ప్రజలకు అనుకూలంగా ఇది సెటిల్ అవుతుంది, అందులో అనుమానం లేదు.
చెట్లేదా?
ఇతరుల ఆరోగ్యాన్ని దెబ్బతీసేటట్టుగా నువ్వు పొగదాగి నీ ఒక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే కాకుండా నువ్వు బయటికి ఊదడం ద్వారా పక్క వాళ్ళ ఆరోగ్యాన్ని నాశనం చేసే హక్కు నీకు లేదు అనే వైపే ఈ సమాజంలో పరిష్కారం వస్తుంది, మరో రూపంలో రాదు.
అవునవును. అవును. అవును.
వీటితో పాటు మరొక అలవాటు ఉన్నది, ఈరోజు విచ్చలవిడిగా ఉన్నటువంటి అలవాటు. దీని గురించి వివరంగా మరి ఎప్పుడన్నా చూద్దాం, కానీ ఒక్కటి రెండు మాటలు ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆరోగ్యం గురించి చర్చిస్తున్నాం కాబట్టి.
అవును.
సురాపానం, సురులంటే దేవతలు, దేవతలు తాగేది కాబట్టి మేము కూడా దేవతల్లాగా తాగగలమనే ఫీల్ అయి తాగుతూ ఉన్నారు.
అవును. అవును.
మద్యపానం అనేది మద్యపానం అనేది ఎంత అలవాటు కింద మారిపోయిందంటే ఈ రోజున అదేదో ఫారిన్ వాళ్ళు అయితే ఒక పెగ్గు పోసుకొని ఇంత పొడుగు సీసాలో సుక్క సుక్క నాకుతూ ఉంటారు అర్ధగంట సేపు, ఇంకా ఆ పెగ్గు కంటే మించి తాగరు.
హ్మ్. అవును.
అట్లా తాగుతారా మనోళ్ళు? ఎత్తితే సీసాలు సీసాలు పీపాలు పీపాలు ఎత్తారు.
అవును.
అందుకని మనకి ఇది కుదరదు ఈ అలవాటు. వాళ్ళు రోజు సాయంత్రం పెగ్గు తాగితే ఏం కాదు వాళ్ళకి.
అవునవును.
అట్లా అట్లా మనం చెప్పినా కూడా వినే పరిస్థితి కాదు.
హ్మ్.
31వ తేదీ డిసెంబర్ అర్ధరాత్రి 12 గంటలైతే పెద్ద అల్లకల్లోలం జరుగుతుంది ఈ ప్రపంచంలో. జనవరి 1 రాదు లేకపోతే మనం సీసాలు దాకపోతే, జనవరి 1 రాకపోతే లోకం ఏమవుతుంది?
అవును.
అందుకని వీళ్ళందరూ తాగే ఏర్పాటు. బాధ కలిగితే తాగాల, ఆనందం కలిగితే తాగాల, పరీక్ష పాస్ అయితే తాగాల, ఆనందం భరించలేక, ఫెయిల్ అయితే తాగాల, బాధ భరించలేక, పెళ్ళి అయితే తాగాల, పెళ్ళాం వదిలేసిపోతే తాగాల, అన్నిటికీ తాగడమే అనే అలవాటు వచ్చింది.
అవును.
ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సింది. ఒకటి మాత్రం గమనించాలి, సారాయి ద్వారా కానీ పొగ ద్వారా కానీ వచ్చే నష్టాలు అంటే రోగాలు.
రోగాలు. హ్మ్.
ఈ రోగాల్ని నయం చేయగలిగే డాక్టర్ ఇంతవరకు లేడు.
ఆహా!
ఎప్పుడు చస్తో చెప్పగలరు డాక్టర్లు, ముహూర్తం పెడతారు. రోగాన్ని నయం చేయటం అనేది లేదు. కేవలం వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళే ఆలోచించుకుని ఈ అలవాట్లు నాకు నష్టకరమైన భావించి నా ఆరోగ్యం అనారోగ్యంలోకి పోతా ఉంది, అనారోగ్యం రోగాల్లోకి పోతుంది అన్నది గుర్తించి తనకు తానే నియంత్రించుకుని పోగొట్టుకోవాల్సినటువంటి అలవాట్లు అవి.
ఆ!
ఇలాంటి అలవాట్లు అనేవి నష్టం కలిగించే అలవాట్లు, లాభం కలిగించే అలవాట్లు.
అవును. అవును.
నడక అనేది ఉంది, లాభం కలిగించే అలవాటుని చూసాం.
అవును. అవును.
అందుకని నష్టం కలిగించేవాడిని వదులుకోవాలి.
హ్మ్.
కొంతమంది అంటారు, నువ్వే పొగ తాగుతావు కదా, నువ్వేంది నాకు చెప్పేది అంటారు.
అవును.
కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, నువ్వు పొగ తాగేవాడివైనా పొగ తాగొద్దని చెప్పే హక్కు నీకు ఉంటుంది.
ఉంది.
అవతలోడు చూసేటప్పుడు ఎలా చూడాలి అంటే, అతను తాగేవాడా కాదా అని చూడకూడదు, ఆ చెప్పిన విషయం సరైందా కాదా అని చూడాలి.
అవును.
అట్లా చూసినప్పుడు అవతల వాడికి సరైన మెసేజ్ అందుతుంది.
ఇప్పుడు చెప్పేవాళ్ళు కూడా తాగకుండా చెప్తే ఎక్కువ నైతికంగా ఉన్నట్టు కనిపిస్తుంది.
అది నిజమే, తాగకుండా చెప్తే బలం ఎక్కువ ఉంటుంది.
అది. బలం ఎక్కువ ఉంటది అది.
కానీ తాగి చెప్పినా తాగకుండా చెప్పినా విషయం బలం మాత్రం తగ్గదు.
అవును.
అది వినేవాళ్ళు గమనించాలి.
చాలా మంచిది సార్. తర్వాత ఆరోగ్యం కోసం ఎవరెట్లా పోతే నాకేంటి, నాకు ఆరోగ్యంగా ఉంటే చాలు అని చాలామంది అనుకుంటుంటారు.
నేను బాగుపడితే చాలు.
నేను బాగుపడితే చాలు. ఇక్కడ ఆర్థిక పరంగానే ఆరోగ్యపరంగా ఇట్లా ఉంది సిచ్యువేషన్. మరి ఇది ఎంతవరకు ఆరోగ్యానికి సమంజసం అంటారండి?
ఇది అసలు చాలా ప్రమాదకరమైన అలవాటు కింద కూడా మారింది సమాజంలో. తల్లిదండ్రులు పిల్లలకి నేర్పేటప్పుడే పక్కోళ్ళు ఎట్లా పోతే నీకెందుకురా, నువ్వు బాగుపడాలా, ఈ కన్సెప్ట్ నేర్పేది.
ఆ! హ్మ్.
నువ్వు బాగు కావాలా అంటే ఏందో అర్థం కూడా మారిపోయింది. మా పిల్లవాళ్ళు బాగుపడాలా, నా కుటుంబం బాగుపడాలా, నేను బాగుపడాలా అంటే అర్థం.